వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 239వ పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే, ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగా నిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగా నిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో నిన్నటి నుండి Luke సువార్తలోని జెకర్యా అనే యాజకుని గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఆ జెకర్యా అనే పేరుకు అర్థమును మనం జ్ఞాపకం చేసుకుంటే ఇది రెండు పదాల కలయిక. జకార్ అనే మాటకు జ్ఞాపకం చేసుకొనుట అని అర్థమైతే, యాహ్ అనేది యెహోవా దేవునిని సూచించేదిగా ఉంటది. కాబట్టి జెకర్యా అనే మాటకు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అని అర్థం. నిన్నటి దినాన మనం గుర్తు చేసుకున్నట్టు జకర్యాను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. 400 సంవత్సరాల నిశ్శబ్దం అనంతరం దేవుడు జకర్యాను జ్ఞాపకం చేసుకున్న సంగతిని నిన్నటి దినాన మనము గుర్తు చేసుకున్నాం. అయితే ఆయన నీతిమంతుడని మనం చూసుకున్నాం. అంతేకాకుండా వారికి సంతానం లేదు అనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటే 8వ వచనం నుండి మనం చూస్తే, ఆయన తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలో ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన తన పని జరిగించడానికి లోపలికి పోయినప్పుడు అక్కడ దేవుని దూత అయిన గాబ్రియేలు అక్కడ నిలువబడి ఆయనతో మాట్లాడిన ఆ మాటలు మనం చూస్తే, అక్కడ దేవుని దూత ఒక మాట ఆయనతో చెప్తా ఉంది 13వ వచనంలో. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అని మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటకు వచ్చినప్పుడు అసలు ఆయన యొక్క వయసును బట్టి వారు వృద్ధులైరి అనే మాట 7వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. 7వ వచనంలో వృద్ధులయ్యారు అని అన్న తర్వాత ఆయన యాజక ధర్మం జరిగిస్తూ ఉన్న ఆ క్రమంలో ఏమని ఆయన ప్రార్థన చేసి ఉంటాడు? ఇక్కడ దూత అయితే చెప్తూ ఉన్న మాట, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరి ఉన్నది అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. నీ ప్రార్థన వినబడినది. ఏమని ఒకవేళ ప్రార్థన చేసి ఉండొచ్చు అని ఆలోచన చేస్తే, కొంతమంది యొక్క అభిప్రాయాలను జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు చెప్తూ ఉన్న ఆ యొక్క మాటల్లో ఆయన నీతిమంతుడు అని పరిశుద్ధ గ్రంథంలోనే మనం చూస్తున్నాం. నీతిమంతుడిగా ఉన్నాడు, నమ్మకంగా తన యొక్క పనిని చేస్తూ ఉన్నాడు. నీతిమంతునిగా ఉంటూ నమ్మకంగా చేస్తూ తనకు దేవుడు పెట్టిన ఆ యొక్క లోపాన్ని, లేకపోతే తనకు సంతానం లేకపోవడాన్ని కూడా ఆయన ఎప్పుడు దేవుణ్ణి ప్రశ్నించినట్టుగా మనం చూడం. అయితే ఆయన ఏమని ప్రార్థన చేస్తూ ఉండిండొచ్చు అని అంటే, అయ్యా ఇంతవరకు నేను నమ్మకంగా నీకు సేవ చేస్తూ ఉన్నా, మరి నా పట్ల, మా దంపతుల పట్ల నీ ప్రణాళిక ఏమై ఉంది? పాత నిబంధనలో మనం జ్ఞాపకం చేసుకుంటే బిడ్డలు లేకపోవడము అనేది ఒక అవమానంగా, ఒక నిందగా ఉండేది అనే విషయాన్ని మనం చూస్తాం. ఎందుకంటే యాకోబు భార్య అయిన రాహేలు సంతానాన్ని పొందుకున్నప్పుడు యెహోవా నన్ను జ్ఞాపకం చేసుకొని నా నింద తొలగించెను అనే మాట మాట్లాడుతూ ఉంది. కాబట్టి మరి మేమిద్దరము అయితే నీతిగా జీవిస్తూ ఉన్నాము, నమ్మకంగా నీ పరిచర్యలో ఉన్నాము, అయినప్పటికీ ఎందుకొరకు మాకు గర్భఫలము లేకుండా ఈ అవమానానికి, ఈ నిందకు మమ్మల్ని అప్పగిస్తూ ఉన్నావు? కాబట్టి మా జీవితాన్ని బట్టి నీ యొక్క ప్రణాళిక ఏమై ఉంది? నీవు ఆ విధంగా మాకు గర్భఫలం ఇవ్వకపోయినా అవమానాలకు నడిపిస్తూ ఉన్నా మేమైతే నిన్ను విడిచిపెట్టము, వాటిని భరిస్తూనే నీలోనే మేము ఉంటాము అని ఒకవేళ ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉండిండొచ్చు. కాబట్టి ఆ దేవుని ప్రణాళికకు ఆయన సిద్ధపడుతూ, ప్రణాళికకు విధేయత చూపించడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. అటువంటి ప్రార్థన, ఆ తగ్గింపు ప్రార్థన దేవుని చేత అంగీకరించబడింది. కాబట్టి ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం ఆయనకు దేవుడిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ జెకర్యా అనే యాజకుని యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకునే పాఠం ఏంటి అని అంటే, మనకు ఏదైనా లోపముంది అని ఒకవేళ మనకు అనిపించినా, లోటు ఉంది అని మనకు అనిపించినా, మనం దేవునిలో సరైన విధంగానే ఉన్నప్పటికీ ఆ ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇంకా ఇవ్వలేదు అనిపించినా మనము విశ్వాసాన్ని కోల్పోకూడదు, దేవునిలోనే నిలవడానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్తూ ఉన్న మాట, అంతం వరకు సహించిన వాడు రక్షింపబడతాడు. కాబట్టి అంతం వరకు అదే విశ్వాసంలో కొనసాగినప్పుడే దేవుని యొక్క కార్యాన్ని మనము మన జీవితంలో చూడగలుగుతాం. ఈయన ఈ జెకర్యా ఆ విధమైన విశ్వాసాన్ని చూపిస్తూ ఉన్నాడు, ప్రార్థనలో ఎడతెగక ఉన్నాడు, నీతిమత్వాన్ని కోల్పోకుండా ఉన్నాడు. కాబట్టి చివరిలో దేవుడు ఆయనకి ఇచ్చిన ఆ యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదం మనం జ్ఞాపకం చేసుకుంటే, జెకర్యా ఒక బిడ్డకు జన్మనివ్వబోతూ ఉన్నాడని దూత చెప్పిన ఆ యొక్క మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే 14వ వచనం నుండి చూస్తాం. 13వ వచనం చివరి భాగంలో, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహానను పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలీయులలో అనేకులను ప్రభు అయిన యేసు వారి దేవుని వైపు తిప్పును. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతులను జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు అనెను.
కాబట్టి ఒక శ్రేష్టమైన వ్యక్తికి, ఏలియా యొక్క ఆత్మ శక్తి కలిగిన వ్యక్తి తనకు కుమారునిగా ఈసారి జన్మించబోతూ ఉన్నాడు. అప్పటి వరకు ఆయన నిందను, అవమానాన్ని భరిస్తే, ఇక్కడ దూత చెప్తూ ఉన్న దాని ప్రకారము నీకు సంతోషము మహా ఆనందము కలుగును, అది కేవలం నీ వరకు మాత్రమే కాదు కానీ అతడు జన్మించుట వలన అనేకులు సంతోషింతురు అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థనలో, విశ్వాసంలో జెకర్యా వలె ఎడతెగక ఉన్నట్లయితే ఖచ్చితంగా అది మనకు మాత్రమే కాక అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు అనే విషయాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. అయితే ఆ దేవుని దూత ఎప్పుడైతే ఈ మాట చెప్తూ ఉన్నాడో ఆయన అనుమానించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే అనేక మంది అతడు తనకు గర్భఫలం లేదు కాబట్టి దాని కొరకు ప్రార్థించి ఉంటాడు అనే ఆలోచనలో ఉంటారు. కానీ ఒకవేళ అదే ఆలోచనలో ఉంటే దూత ఎప్పుడైతే నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కంటది అని చెప్తూ ఉన్నాడో అప్పుడు వెంటనే ఈయన బహుగా సంతోషించేవాడుగా ఉండేవాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క శక్తిని గురించి ఆయనకు తెలియని వాడు కాదు. వృద్ధాప్యంలోనే అబ్రహాముకు బిడ్డల్ని దయచేసిన దేవుడు కాబట్టి నన్ను కూడా జ్ఞాపకం చేసుకొని ఇస్తాడనే విశ్వాసాన్ని ఆయన వ్యక్తపరిచి ఉండేవాడు. కానీ ఆయన ఎప్పుడైతే ఇది ఎలాగ జరుగును అంటూ ఉన్నాడో తర్వాత 20వ వచనంలో దూత కూడా నీవు వాటిని నమ్మలేదు అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన నిజంగా దేవునిలోనే ఉన్నా, విశ్వాసంలోనే ఉన్నా దేవుడు ఆ కార్యం చేస్తాడని ఆయన దూత ద్వారానే తెలియజేసినప్పటికీ ఆయన నమ్మలేదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. నమ్మలేదు అయినప్పటికీ దేవుడు ఆయనను విడిచిపెట్టలేదు. అప్పటి వరకు ఆయన యొక్క నీతిమత్వాన్ని, సంపూర్ణమైన విశ్వాసంతో ఆయన చేసిన పరిచర్యను జ్ఞాపకం చేసుకొని దానికి తగిన విధంగా ఆ యేసుక్రీస్తు ప్రభు వారికి మార్గం సిద్ధపరచవలసిన వ్యక్తిని ఈ వృద్ధ దంపతుల ద్వారానే ఈ లోకంలోనికి పంపించడానికి దేవుడు సిద్ధపడుతూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ మనం దేవునిలోనే ఉన్నాము అని అన్నా సరిగ్గా సమయానికి ఇటువంటి అవిశ్వాసాన్ని ఒకవేళ మనము వ్యక్తం చేయొచ్చేమో. అటువంటి సమయాల్లో ఒకవేళ దేవుడు తాత్కాలికంగా మనకు ఒకవేళ శిక్ష విధించవచ్చు. ఇక్కడ జకర్యాకు అదే దేవుడు చేస్తూ ఉన్నాడు. నీవు నమ్మలేదు గనుక అనే మాటను చెప్తూ తాత్కాలికమైన చిన్నపాటి శిక్షను ఆయనకు వేస్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌనివై ఉందు అని అతనితో చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి కొన్నిసార్లు దేవుడు తన యందు విశ్వాసంలో మరింత బలపరుచుకోవడానికి తాత్కాలికమైన చిన్న చిన్న శిక్షలు ఒకవేళ మనకు ఇవ్వచ్చు. అయినప్పటికీ మనం వాటిని అంగీకరించే వాళ్ళుగా ఉండాలి. ఎందుకంటే ఆ శిక్షల ద్వారా కూడా దేవుడు మనల్ని ఒక క్రమంలో, క్రమశిక్షణలో ఆయనలో మరింత బలపరచడానికి వాటన్నింటిని ఒకవేళ దేవుడు మనకు అనుమతించవచ్చు.
ఇక్కడ జెకర్యా విషయంలో ఆయన యాజకుడే, ప్రార్థనాపరుడే, విశ్వాసంతో సేవ జరిగించిన వాడే. అయినప్పటికీ దేవుని దూత ఆయనతో ఎప్పుడైతే మాట్లాడుతూ ఉన్నాడో ఆయన భయపడుతూ ఉన్నాడు, అనుమానిస్తూ ఉన్నాడు, సంపూర్ణంగా నమ్మలేని స్థితిలో ఆయన ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఒకవేళ దేవునిలో ఉన్నాము అనుకోవచ్చు, దేవుని యొక్క సేవ చేస్తూ ఉన్నాము అని అనుకోవచ్చు. కానీ సరైన సమయంలో ఒకవేళ చూపించవలసిన, కనబరచవలసినంత విశ్వాసం ఒకవేళ మనము కనబరచలేని స్థితిలో ఒకవేళ ఉండి ఉండొచ్చేమో. కానీ మనం కంప్లీట్గా నమ్మడానికి, విశ్వాసంలో స్థిరపడడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇక్కడ దేవునిలోనే ఉంటూ కూడా ఎందుకొరకు ఆయన అనుమతించాడు లేదంటే అనుమానించాడు అని మనం ఆలోచన చేస్తే, తన యొక్క శరీరము, తన భార్య యొక్క శరీరము వృద్ధాప్యంలో ఉన్నారు వాళ్ళిద్దరు. కాబట్టి లోకరీతిగా అది అసంభవం అనే ఆలోచనతో ఆయన అనుమానిస్తూ ఉన్నాడు. అపవాది కూడా మనం నిజమైన విశ్వాసంలో ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు లోకరీతిగా వాస్తవిక స్థితిని మనకు తెలియజేస్తూ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను అనుమానిస్తూ దేవునికి దూరమైపోయే విధంగా మనల్ని ప్రేరేపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. కాబట్టి అటువంటి సమయంలో మనం మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, విశ్వాసాన్ని మరింత బలపరుచుకోవడానికి, దేవునిలో మరింత స్థిరపడడానికి మనము ప్రయత్నం చేయాలి. అప్పుడే దేవుని ద్వారా గొప్ప కార్యాలను మన జీవితంలో మనము చూడగలుగుతాం, అనుభవించగలుగుతాం. కాబట్టి అట్టి రీతిగా మనము విశ్వాసంలో స్థిరపడడానికి, దేవునిలో ఫలించడానికి మనము ప్రయత్నం చేయాలని కోరుకుంటూ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, యాజకుడైన జెకర్యా ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, మేము కూడా ప్రభువా కనబరచవలసిన సమయంలో ఒకవేళ విశ్వాసంలో దిగజారిపోతూ ఉన్నామేమో, అంతటి విశ్వాసాన్ని కనబరచలేక నీకు దూరం అయిపోతూ ఉన్నామేమో, మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి, విశ్వాసంలో మరింత బలపడి స్థిరపడడానికి కృప దయచేయమని వేడుకుంటూ, మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి, నీ చిత్తమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమాన్ని మేము వీక్షించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.